హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏకంగా జైలు నుంచే పారిపోయి నాలుగున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి లొంగిపోయిన వ్యక్తి. తర్వాత మన కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా ఆసుపత్రులు ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆసుపత్రికి పోవడం, అక్కడ సరసాలాడుతున్న వీడియోస్ అన్నీ కూడా బయటకు వచ్చాయి. మళ్ళీ అటువంటి వ్యక్తికి ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేలు హోంశాఖ కనుసన్నల్లో రెఫరెన్స్లు ఇచ్చి వాళ్ళకు మొత్తం మీద పెరోల్ ఇచ్చి ఆయన బయటకు పంపించడం, బయటకు వచ్చిన తర్వాత ఆయన సెటిల్మెంట్లు చేసి ఇవన్నీ ఒక్కసారిగా గుప్పమన్న తర్వాత హోంశాఖ మంత్రి నుంచి ఆ ఎమ్మెల్యే దగ్గర నుంచి ప్రభుత్వం ఒక్కసారిగా డిఫెన్స్లో పడిపోయింది. పడిపోతే ఇమ్మీడియట్గా పెరోల్ అయితే రద్దు చేశారు. దీనికి అంతటికీ కారణమైన అరుణ అనే ఆమె ఆమెను అరెస్ట్ చేశారు పోలీసులు. ఎందుకు దీనికి అంతటికీ ఆమె కాదు కారణం, ఇచ్చిన వాళ్ళు దీని వెనకాల నడిచిన గూడు పుటాని కావా తెలియాలి కదా. ఆ అరుణ అనే ఆమె ఏమన్నారు, ఈ గూడు పుటాని మొత్తం నేను ఇప్పుతాను, నాకు తెలుసు మొత్తం ఏం జరిగింది అని అని చెప్పి ఆమె ఫేస్బుక్లలో పోస్టులు పెట్టగానే పోస్టులు పెట్టి ఆమె ఆంధ్రప్రదేశ్లో ఉండకుండా హైదరాబాద్కు బయలుదేరి వెళ్తుందట. ఆ విషయం తెలుసుకొని ఇమ్మీడియట్గా ఆమెను అరెస్ట్ చేసేసారు పోలీసులు. అరెస్ట్ చేసేటప్పుడు కారు డిక్కీలో పడుకొని ఆమె చేసిన వీడియో కూడా, నన్ను వీళ్ళు చంపేస్తారు, చాలా నాకు విషయాలు తెలుసు, నన్ను వీళ్ళు చంపేస్తారని కారు డిక్కీలో నుంచి వీడియో తీసింది ఆమె అరెస్ట్ చేసే కంటే ముందు. సో రకరకాలు. ఇప్పుడు చక్కర్లు కొడుతున్న వార్త, హోంశాఖలోనే ఒక చాలా ముఖ్యులకు, హోంశాఖకు సంబంధించి చాలా ముఖ్యులకి రెండు కోట్లు ఇచ్చారు పెరోల్ కోసం. నెల రోజులు పెరోల్ విడుదలయ్యకి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారట హోంశాఖలోని ముఖ్యులకు. ఎవరికి ఇచ్చారన్న విషయం తెలియదు కానీ ఇది బాగా సర్క్యులేట్ అవుతుంది. పత్రికలు కూడా దీన్ని ప్రధానంగా క్యారీ చేసుకుంటూ వచ్చాయి. మరొక వైపు అవును, నేను శ్రీకాంత్ పెరోల్కి సిఫారసు ఇచ్చిన మాట నిజమేనని గూడూరు గూడూరు టీడీపీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విలేకరుల సమావేశంలోనే అంగీకరించడం. ఇంక ఇదేదో అయ్యేదేదో అయిపోయింది, ఇంక దీన్ని పెరోల్ రద్దు చేసేశారు కదా, దీన్ని ఎందుకు చిలువ సిలువలు పలువలు చేస్తారని చెప్పి వాళ్ళు అనడం భలే ఉంది నిజంగా. అయితే రెండు కోట్లు ఎవరికి ఇచ్చినట్లు, ఇది ఏమైనా విచారణలో తేలుతుందా అంటే ఏంది పొట్టకోసి తేలనిస్తారా, ఏం తేలనిస్తారా స్వామి? ఇప్పుడు రెండు కోట్లు హోంశాఖలో ముఖ్యులకి ఇచ్చామంటూ ఉన్నారు. ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యే రెఫరెన్స్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో తెలియదు. హోంశాఖ మంత్రి అనిత గారి చుట్టూ కూడా ఈ మొత్తం ఎపిసోడ్ కేంద్రీకరింపబడింది. ఆ మేడంని ప్రశ్నలు అడిగితే ఆ మేడం చెప్పిన సమాధానాలు ఏందో మనం చూసాం. అయిపోయింది కదా, ఇప్పుడు ఏంది, ఎందుకు పోస్ట్ మార్టం చేస్తున్నారు అది ఇది అని చెప్పి చాలా అసహనానికి గురయ్యారు. ఇప్పుడేమో హోంశాఖలో ముఖ్యులకు రెండు కోట్లు ఇచ్చారంటున్నారు పెరోల్ కోసం.
అసలు ఎంత దారుణం చూడండి. దీని ఒక పెరోల్ స్కామ్ అనాలి. ఇంకా లాస్ట్కు ఎవరి మీద పడాలో తెలియక ఆయన హాస్పిటల్లో ఉన్న సమయంలో సరసాలాడుతున్నారు కదా, దానికి బాధ్యులుగా ముగ్గురు కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారట. ఖాజా మొహిద్దీన్ అనే ఒక కానిస్టేబుల్, ఖలీల్ అనే ఒక కానిస్టేబుల్, ఇంకా నెక్స్ట్ సుబ్బారావు అనే ఒక కానిస్టేబుల్, వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేశారట. పైన తినే వాళ్ళు తినింటారు, అనుభవించే వాళ్ళు అనుభవించింటారు. అవును, మీరు విన్నది కరెక్టే. అనుభవించే వాళ్ళు అనుభవించింటారు, తినేవాళ్ళు తినింటారు, ఏదో ఒక తిండి గట్టిగా. మరి శిక్ష మాత్రం కింద ఈ పోలీస్ కానిస్టేబుళ్ళకి. ఎవరు నేను అదే చెప్పేది, నువ్వు మంచి కూడా వాళ్ళు మంచిగానే ఉంటారు, లాస్ట్కి బలాగేది ఇట్లాంటి వాళ్ళు. ముగ్గురు కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారట.